ఒక ఊళ్ళో రాజయ్య అనే ధనవంతుడు ఉండేవాడు. అతడికి వందల ఎకరాల పంట పొలం, బీరువా నిండా బంగారం, డబ్బు, ఇంకా ఎన్నో వ్యాపారాలు ఉన్నాయి. రాజయ్య భార్య జానకమ్మ భర్త మాటను జవదాటకుండా ప్రపంచంలో తన భర్తే గొప్పవాడని నమ్ముతూ ఉండేది. వీరికి ఒక్కగానొక్క కుమారుడు, పేరు రమేష్. అతడిని తమ తాహతకి తగ్గట్టుగా పట్నంలో అతి ఖరీదైన విద్యాలయంలో ఉన్నత చదువు చదివిస్తున్నారు. ఇప్పుడు ఆఖరి విద్యా సంవత్సరం చదువుతున్నాడు. కొద్ది రోజుల్లో చదువు పూర్తి కానుంది. ఇంటికి తిరిగి వచ్చే కుమారుడిని విదేశాలకు పంపి అతడి చదువుకి ఖర్చు పెట్టిన దానికి పదింతలు సంపాదించాలని రాజయ్య దంపతుల ఆలోచన.
జానకి, మన రమేష్ ఉన్నత చదువులు ముగించుకొని 2-3 రోజుల్లో రాబోతున్నాడు. ఇన్నాళ్ళు మనం కన్న కలలు నిజమయ్యే రోజు దగ్గరకు వచ్చిందే. వాడి ఉన్నత చదువులకు ప్రత్యేక గురువుల వద్ద శిక్షణకు ఎంతో ఖర్చు పెట్టాము. ఇప్పుడు చూడు, మన రమేష్ని తూర్పు దేశానికి పంపించి నాకు పరిచయం ఉన్న మంత్రివర్యులు వెంకయ్య గారితో చెప్పి గొప్ప ఉద్యోగం ఇప్పించి కుప్పలు తెప్పలుగా డాలర్లు సంపాదించి ఇంకో 100 ఎకరాలు కొని బిడ్డ పేరు మీద రాయిద్దాం. జానకి, దీనికి నువ్వేమంటావు?
అవునండి, నా ఆలోచన కూడా అదే. అబ్బాయి చదువులకు పెట్టిన డబ్బంతా ఇప్పుడు మనకు చక్రవడ్డీతో సహా రాబోతుంది. రమేష్ని వెంటనే విదేశాలకు పంపించి అక్కడ సంపాదించిన డబ్బంతా ఇక్కడ ప్రజలకు వడ్డీలకు ఇచ్చి లెక్కలేనంత డబ్బు కూడా పెట్టి రమేష్ పేరు మీద దాచిపెడదాం. వాడు విదేశాల నుంచి రాగానే కోట్ల రూపాయల కట్నం ఇచ్చే సంబంధాన్ని చూసి పెళ్లి కూడా చేద్దాం. అలా దంపతులిద్దరూ కొడుకు పట్నం నుండి రాగానే విదేశాలకు పంపించి కోట్లు కోట్లు సంపాదించాలని కలలు కనసాగారు. 2 రోజుల్లో రమేష్ పట్నం నుండి ఉన్నత చదువులు ముగించుకుని తిరిగి వచ్చాడు. అయితే రమేష్ ఎందుకో బాధగా ఉన్నాడు. అతడి మొహంలో ఏదో తెలియని అశాంతి కనిపిస్తుంది. భోజనం చేసి విసుగ్గా వెళ్ళిపోతుంటే అదే విషయం తండ్రి అడిగాడు.
నాయన రమేష్, నీ రాక కోసమే ఎదురు చూస్తున్నాము. ఇప్పుడు నువ్వు ఎంతో గొప్ప ధనికులు మాత్రమే చదివే ఉన్నత విద్యను దిగ్విజయంగా పూర్తి చేశావు. ఇప్పుడు నీకు విదేశాల్లో ఉన్న ఎన్నో గొప్ప సంస్థలు ఆహ్వానం పలుకుతున్నాయి. ఈ అవకాశం అందరికీ రాదు. నువ్వు సద్వినియోగం చేసుకొని కోట్ల డాలర్లు సంపాదించాలి. నేను మంత్రి వెంకయ్య గారితో మాట్లాడాను. వారి అబ్బాయి కూడా అదే దేశంలో ఉద్యోగం చేస్తున్నాడు. నువ్వు అతడి కంటే ఎక్కువగా సంపాదించాలిరా.
అవును నాయనా, నాన్నగారు నిన్ను లక్షలు పెట్టి చదివించారు. ఇప్పుడు నువ్వు ఆ చదువుతో కోట్లు సంపాదించాలి. అప్పుడే నాన్నకు సంతోషం కలుగుతుంది. అందుకని నాన్నగారు చెప్పినట్టు విదేశాలకు వెళ్ళి బాగా డబ్బు సంపాదించుకురా నాయనా.
అమ్మా, నాన్న, నేను వచ్చిన దగ్గర నుంచి చూస్తున్నా, మాటకు ముందు డబ్బు అంటున్నారు, మాటకు తర్వాత డబ్బు అంటున్నారు. కనీసం కన్న కొడుకు ఇన్ని సంవత్సరాల తర్వాత ఇంటికి వస్తే ప్రేమగా ఒక్క మాట మాట్లాడలేదు. మీకు నాకన్నా డబ్బు ముఖ్యం, బంధం కన్నా కోట్లు సంపాదించడం ముఖ్యం. మీ మాటల్లో ముందు వెనక డబ్బే వినిపిస్తుంది. అయినా ఎన్నో తరాలకు సరిపడా ఆస్తి కూడబెట్టారు. ఏం చేసుకుంటారు ఇదంతా? బీరువాల్లో బ్యాంకుల్లో మూలుగుతూ చిత్తు కాగితాల్లా సాటి వారికి ఉపయోగపడకుండా, మీకు మనశ్శాంతి లేకుండా ఆరోగ్యం పాడు చేసుకుంటూ ఎంతకాలం బతుకుతారు ఇలా? మనిషితో పాటుగా డబ్బు రాదు నాన్న.
అదేంటి అంత మాట అంటున్నావు? అందులో నాన్నగారు తప్పేముంది? అయినా లోకంలో డబ్బు కన్నా ముఖ్యమైనది ఏమీ లేదు కదా. నువ్వు పట్నంలో అంత గొప్ప చదువులు చదివావంటే, అంత ఖరీదైన బట్టలు ధరించావంటే డబ్బులుండబట్టే కదా. తప్పు నాయనా, డబ్బును అంత తేలికగా తీసిపారే మాకు. నాన్నగారికి క్షమాపణ చెప్పు.
అలా వాడెందుకు ఒప్పుకుంటాడే? చిన్నప్పటి నుంచి ఎండా వాన తెలియకుండా, కష్టమంటే ఏమిటో తెలియకుండా బంగారు పళ్ళెంలో గోరుముద్దలు తినిపించాంగా. అందుకని అబ్బాయికి డబ్బు విలువ తెలియదే. చూడు రమేష్, మనిషిని మంచిగా ఉంచేది డబ్బు, అంతేగాని మంచితనం, మానవత్వం ఇవన్నీ అభూత కల్పనలైనా. డబ్బు సంపాదించడం చేతకాని వాళ్ళు చెప్పే ఉట్టి మాటలు, కట్టుకథలు. ఒకసారి వీధిలోకి వెళ్ళి చూడు, ఎంతో మంది డబ్బు కోసం ఎన్ని ఎగచాట్లు పడుతున్నారో నీకే తెలుస్తుంది. నాయన రమేష్, అంటే అన్నావులే గాని నా మాట విని డబ్బు సంపాదించు నాయనా. అమ్మా, నాన్న, నాకు డబ్బు మీద మోజు లేదు. నేను ఎక్కడికి వెళ్ళను. నాకు చదువు నేర్పిన గురువర్యులు ఏం చెప్పారో తెలుసా? గొప్పవాళ్ళం కావడం అంటే మనం ఒక్కళ్ళం డబ్బు సంపాదించడం కాదని, మన సాటి వారి కన్నీటిని తుడిచినప్పుడే నిజంగా మనం గొప్పవాళ్ళమని చెప్పారు. నాన్న, అమ్మా, నాకు మీ డబ్బు మీద మమకారం లేదు. నాకు సాటి వారికి సహాయం చేయాలని, అందులోనే ఆనందం వెతుక్కోవాలని ఉంది. నేను కొంతకాలం సమాజంలోకి వెళ్తా నాన్న. సాటి వారి కష్టాలు కొంతైనా తుడవాలని ఉంది నాన్న. దయచేసి నన్ను ఆపకండి.
అలా చెప్పి రమేష్ బయటకు వెళ్ళిపోయాడు. కొడుకు వెళ్ళిన వైపు చూస్తున్న తల్లి ఆందోళన చెందింది. భర్తను వెంటనే వెళ్లి కొడుకుని వెనక్కు తీసుకురమ్మని బతిమాలింది.
జానకి, ఎందుకు ఆందోళన పడుతున్నావు? వాడిది ఉడుకు రక్తం. ఈ వయసులో యువకులందరూ సమాజం అంటూ, బాగు అంటూ, నీతి అంటూ, నిజాయితీ అంటూ దేశానికి ఏదో చెయ్యాలని ఆలోచిస్తూ కళ్ళకంటుంటారు. ఇవన్నీ కలలని, వాస్తవాలు కాదని వాళ్ళకి తెలియాలంటే సమయం పట్టుద్ది. ఇది వాళ్ళ తప్పు కాదు. వాళ్లకు రేపొద్దున పెళ్ళయి పిల్లల పుట్టి వారిని పెంచలేక, చదువులు చెప్పించలేక అప్పులు చేసి వ్యవస్థలు పడుతున్నప్పుడు జీవితం అంటే ఏంటో తెలుస్తుంది. అయినా వాడెక్కడికి పోతాడే, గంట అయ్యేసరికి ఆకలయ్యి ఇంటికి పరిగెత్తుకు వస్తాళ్లే. సర్లే గాని నిన్న పొలం కౌలు డబ్బులు 20 లక్షల బీరువాలో పెట్టాను, అవన్నీ కారులో పెట్టు, బ్యాంకులో వేసి వస్తాను.
అలా కొడుకు రమేష్ తనకు డబ్బు మీద వ్యామోహం లేదని, తాను సాటివారికి సహాయపడతానని, అందులోనే ఆనందం వెతుక్కుంటానని బయటకు వెళ్ళిపోయాడు. అయితే తండ్రి రాజయ్య మాత్రం కొడుకు ఉడుకు రక్తంలో ఉన్నాడని, ఏదో ఆవేశంలో అలా వెళ్ళాడని, కడుపు కాలితే ఇంటికి వస్తాడని భార్యకు సర్ది చెప్పి తాను డబ్బు కట్టలు వేసుకుని బ్యాంకుకి వెళ్ళిపోయాడు. రమేష్ మాత్రం నిజంగానే ఊరు విడిచి దారి తెలియకుండా నడుస్తున్నాడు. అలా ఒక రోజంతా నడిచి ఒక అడవికి ప్రవేశించాడు. ఆ అడవిలో ఒక పాత గుడి కనిపించింది. ఆ రాత్రికి రమేష్ గుడిలో విశ్రాంతి తీసుకున్నాడు. అసలే పొద్దున్నుంచి నడిచి నడిచి ఉండటం వలన వెంటనే నిద్ర పట్టింది. మర్నాడు పొద్దున్నే మెలకువ రాగానే లేచి మళ్లీ నడక ప్రారంభించాడు. అలా వెళ్తుంటే దారిలో దుంపల చెట్లు కనిపించాయి. బాగా ఆకలిగా ఉండటం వలన వెంటనే వాటిని తవ్వుకుని దగ్గరలో చెట్టు కింద కూర్చుని తిని మళ్లీ నడక ప్రారంభించాడు. అలా నడుస్తూ నడుస్తూ ఒక ఊరు చేరుకున్నాడు. ఆ గ్రామంలో దగ్గర దగ్గర 100 ఇళ్లు ఉంటాయి. విచిత్రంగా ఊరి వాళ్ళు ఏ పని చేయకుండా ముచ్చట్లు పెట్టుకుంటూ కనిపించారు. అందులో కొంతమంది ఒంటికి నల్లటి నూనె లాంటిది ఏదో పూసుకుని ఉన్నారు. ఆ ఊళ్ళో వీధులన్నీ చెత్తా చెదారంతో నిండి ఉన్నాయి. ఆ ఊరిని అక్కడ మనుషులు చూసిన రమేష్కి చాలా ఆశ్చర్యమేసింది. మనుషులు ఇలా కూడా ఉంటారా అని.
నమస్కారం అండి, నా పేరు రమేష్, చాలా దూరం నుంచి వస్తున్నా. ఇదేంటండి ఊరంటే వీధులన్నీ శుభ్రంగా కలాపి చల్లి అందమైన ముగ్గులతో ఉండి రకరకాల చేతి వృత్తుల వారు తమ పనులు తాము చేసుకుంటూ ఉండి గేదెల అరుపులతో సందడి చేస్తూ రైతులంతా పొలం పనులకు వెళ్తూ పచ్చని ప్రకృతితో కళకళలాడుతూ ఉందనుకుంటే ఇక్కడేమో అందుకు భిన్నంగా ఉంది. అసలు ఇది ఏ ఊరండి? ఇది దొంగలు కూడా. మేమంతా దొంగతనాలు చేస్తూ, పక్కవారిని మోసం చేస్తూ, ఇతరుల కష్టార్జితం మీద ఆధారపడి జీవించే వాళ్ళం. మాకు పక్కవాడితో పని లేదు, ఇక ప్రకృతి పచ్చదనం మాకు అవసరం లేదు. ఎవరెట్టపోతే మాకే, మేం మాత్రమే బాగుండాలి. ఓ బాబో, నువ్వేదో దారి తప్పి ఈ ఊరు వచ్చినట్టున్నావు, త్వరగా ఇక్కడి నుంచి వెళ్ళిపో. మా వాళ్ళు చూశారంటే నీ దగ్గర ఉన్న సొమ్మంతా కాజేసి నిన్ను చెట్టు కట్టేస్తారు. నాకు దొంగతనానికి సమయం అయిందే, నేను వెళ్తున్నాను.
ఆ ఊరి వ్యక్తి చెప్పిన మాటలకు రమేష్ ఇంకా ఆశ్చర్యపోయాడు. ఒక దొంగ అంత నిర్భయంగా దొంగతనం చేస్తా, పక్కవారిని మోసం చేస్తా అంటూ మాట్లాడుతున్నాడు. ఇది చాలా విచిత్రంగా ఉందే అనుకుంటూ అక్కడ ఉన్న చెట్టు కింద కూర్చుని ఆలోచించసాగాడు. ఒకసారి చుట్టూ చూశాడు. శుభ్రం చేసేవాళ్ళు లేక నేలంతా చెత్తా చెదారంతో నిండి ఉంది. రమేష్ మదిలో ఏదో ఆలోచన వచ్చింది. వెంటనే లేచి అక్కడ నేలను కొంత మేరకు శుభ్రం చేశాడు.
ఈ ఊరు ఇక్కడి మనుషులు చాలా దారుణంగా ఉన్నారు. దొంగ బుద్ధి కలిగి సమాజాన్ని పాడు చేస్తున్నారు. కనీసం తాము నివసించే ప్రదేశాన్ని కూడా శుభ్రం చేసుకోవాలన్న జ్ఞానం కూడా లేకున్నారు. కొంతకాలం ఇక్కడే ఉండి వీళ్ళ ఒక్కరి బుద్ధి మార్చే ప్రయత్నం చేస్తాను. మంచి మార్గంలో పయనింపజేసే ఆలోచన చేస్తాను.
అలా అనుకుంటూ దగ్గరలో ఉన్న పొలాల వైపు వెళ్లి పాకకు కావలసిన కర్రలు, జనుము ఏరుకుని తిరిగి ఊళ్ళో తాను శుభ్రం చేసిన ప్రదేశానికి వచ్చి ఆశ్చర్యపోయాడు. తాను వెళ్లి వచ్చేంతలోనే ఎవరో అక్కడ పాక వేసుకుని ఉన్నారు. ఇక చేసేదేం లేక మరొక ప్రాంతంలో చెత్తా చెదారాన్ని శుభ్రం చేసి కర్రలు పాతి జనుముతో పాక తయారు చేసి వంట చేసుకోవడానికి పాత్రలేమన్నా దొరుకుతాయేమోనని ఊళ్ళోకి వెళ్ళాడు. తన దగ్గర ఉన్న కొద్ది డబ్బుతో కొన్ని వంట పాత్రలు కొని తన పాక వద్దకు వచ్చాడు. అయితే అప్పటికే పాకను ఎవరో ఆక్రమించుకున్నారు.
ఏమండి, ఈ ప్రాంతం నాది. నేనే చెత్తా చెదారం శుభ్రం చేసి ఆ కర్రలు జనుము తెచ్చి ఈ పాక నిర్మించాను. ఇప్పుడు నేను ఊళ్ళోకి వెళ్ళి వచ్చేసరికి ఇక్కడ మీరు ఉన్నారు. ఏమండి, దయచేసి నా పాకను ఖాళీ చేస్తారా? నేను సామాన్లు సర్దుకోవాలి. ఏంటా ఇది నీ పాక? ఎవరే నువ్వు? ఇది మా ఊరు. నా పేరేంటి తెలుసా నీకు? గంగులు. నేనంటే ఈ చుట్టుపక్కల ప్రజలందరికీ అడలు. అలాంటి నా దగ్గరికి వచ్చే మాట్లాడటానికి నీకే నీ గుండెలో? ఈ పాక నా సొంతం. ఇంకోసారి ఛాయలకు వచ్చినావంటే మంచిగుండదు. వెళ్ళు వెళ్ళు. ఈ పాక అంట ఈయన సొంతం అంట. నా సంగతి సరిగా తెలియనట్టుంది దానికి.
అలా ఆ వ్యక్తి దౌర్జన్యంతో తన పాకను ఆక్రమించుకునేసరికి రమేష్కి కోపం వచ్చింది. అంతలోనే శాంతం వహించి మరొక చోట నేలను శుభ్రం చేసి పాక వేశాడు. బజారుకి వెళ్లి వచ్చేలోపు దానిని కూడా ఇంకెవరో ఆక్రమించుకున్నారు. ఆ విధంగా రమేష్ నేలను శుభ్రం చేసి పాక వేయడం, దానిని ఇంకెవరో ఆక్రమించుకోవడం చేస్తున్నారు. అలా ఊరంతా శుభ్రమైంది. దీనివల్ల ఊరి వాళ్లకు మేలు జరిగింది. అందరూ రమేష్ గురించే చెప్పుకోసాగారు. ఏమయ్యా, చూసావా, ఎక్కడి నుండో ఒక కుర్రాడు మన ఊరు వచ్చి చెత్త చెదారంతో నిండిన ఊరంతా శుభ్రం చేసి పాకలు వేస్తున్నాడు. అతడిని మెచ్చుకోవాల్సిన ఊళ్ళో ఉన్న మొగాళ్ళు మాత్రం అతడి కష్టాన్ని దోచుకుని పాకలను ఆక్రమించుకుంటున్నారు. ఇది మీకు సిగ్గుగా అనిపించడం లేదా?
అవును సీతాలు, ఇన్నాళ్ళు మన ఊరి వాళ్ళు చేయలేకపోయిన మంచి పనిని ఆ బాబు చేస్తున్నాడు. చూస్తుంటేనే నా మనసు అదోలా అవుతుంది. ఎన్నాళ్లుగా నేను ఎంత తప్పుడు మార్గాన్ని నడిచానో కొద్ది కొద్దిగా ఇప్పుడే అర్థమవుతుంది. నేను ఇప్పుడే ఊళ్ళోకి వెళ్ళి గంగన్నను వీరన్నను కలిసి ఈ విషయం గురించి మాట్లాడతాను. అందరినీ మారమని చెప్తానే.
అలా రమేష్ చేస్తున్న మంచి పని ఊళ్ళో ఉన్న దొంగలు కుటుంబాలు మెచ్చుకుని ఆ రోజు నుంచి రమేష్ని తమ నాయకుడిగా ఎంచుకున్నారు. అతడి కోసం ఊరిలో ఇల్లు నిర్మించి అన్ని సౌకర్యాలు కల్పించారు. రోజు సాయంత్రం అందరూ రమేష్ ఇంటికి వెళ్ళి అతడు చెప్పే మంచి విషయాలు వినేవాళ్ళు.
నన్ను నమ్మి నేను చెప్పిన మాటలు వింటున్న మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. భూమి మీద ఎన్నో వేల కోట్ల జీవరాశుల్లో కేవలం మనమే మనుషులుగా జన్మించాము. ఏ జీవరాశికి లేని విధంగా మనకు మంచిగా ఆలోచించే మెదడు ఉంది, మంచి మాటలు మాట్లాడటానికి నోరు ఉంది, మంచి వినడానికి చెవులు ఉన్నాయి, కష్టపడి పని చేయడానికి, సాటి వారికి సహాయం చేయడానికి కావలసిన శక్తి గుర్తులు కలిగి ఉన్నాము. అయితే ఈనాడు మనిషికి అతి తెలివి పెరిగి తన శక్తియుక్తులను దుర్వినియోగం చేసుకుంటున్నాడు. తన మెదడుతో సులభంగా డబ్బు సంపాదించే మార్గాలను వెతుకుతున్నాడు. ఇవన్నీ మనకి హాని కలిగించే విషయాలు. దయచేసి నా మాట విని మీ శక్తి సామర్థ్యాలు మంచితనానికి, మంచికి ఉపయోగించండి. మిమ్మల్ని మీరు గుర్తించండి, మంచి మార్గంలో పయనించండి.
అలా రమేష్ ఊరి వాళ్ళందరికీ దగ్గరయ్యాడు. అతడు చెప్పే మంచి మాటలు తూచా తప్పకుండా ఆచరిస్తున్నారు. ఆ ఊళ్ళో అందరూ దొంగతనాలు మానివేశారు. గుంతలన్నీ పూడ్చివేశారు. ఊరి బయట రమేష్ నాయకత్వంలో తలా కొంత భూమిని పంచుకుని వ్యవసాయం చేయసాగారు. ఇప్పుడు ఎక్కడ విన్నా ఆ ఊరి గురించే మాట్లాడుకుంటున్నారు. కొంతకాలానికి ఆ ఊరికి సుబ్బయ్య అనే ఒక గ్రామాధికారి వచ్చాడు. అతడు పచ్చి అవినీతిపరుడు. ప్రభుత్వ ఖజానా నుంచి ఊరి బాగు కోసం వచ్చే డబ్బు మింగేసి దొంగ లెక్కలు చూపించేవాడు. అయితే రమేష్ ఈ విషయం పసిగట్టి అతడిని నిలదీశాడు.
సుబ్బయ్య గారు, మీరు చేస్తున్న పని చాలా తప్పు. ఊరు మంచినీటి వసతి కోసం ప్రభుత్వం పంపిన డబ్బు కాజేశారు. పేద పిల్లల చదువు కోసం కేటాయించిన డబ్బు మాయం చేశారు. రహదారుల అభివృద్ధికి, రైతులకి ఆసరాగా పంపిన డబ్బును మింగేశారు. అవన్నీ ఊరికే ఖర్చు పెట్టినట్టుగా దొంగ లెక్కలు తయారు చేసి ప్రభుత్వానికి పంపుతున్నారు. నా సంగతి మీకు సరిగా తెలియదు. నేను ఉన్నత చదువులు చదువుకున్నాను, నాకు అంతా తెలుసు. మీ అవినీతి బాగోతం మొత్తం తెలుసుకున్నాను. మర్యాదగా ఆ నిధులంతా ఊరికి ఖర్చు పెడతారా, లేదంటే మేమంతా కలిసి మీ అవినీతి బాగోతం చిట్టా విప్పమంటారా?
రమేష్ అలా ప్రజలందరినీ తీసుకువచ్చి తాను చేసిన అవినీతి గురించి చెప్పి తనపై అధికారికి ఫిర్యాదు చేస్తా అనేసరికి సుబ్బయ్య గుండె దడదడలాడింది. రాత్రంతా నిద్ర లేకుండా ఒక ఉపాయం ఆలోచించాడు.
తెల్లవారుజామునే ఎవరికంటా పడకుండా పట్నం వెళ్లి తనపై అధికారిని కలిశాడు.
అయ్యా దొరగారు, తమరికి ఏం చెప్పమంటారు? మా గ్రామంలో అరాచకం విరాజిల్లుతుందండి. కొత్తగా రమేష్ అనే పొగరబో దొంగ, ఒక అవినీతి పరుడు మా ఊరు వచ్చాడండి. వాడు నన్ను గ్రామాభివృద్ధి చేయనివ్వడం లేదు. ప్రభుత్వం నుండి తమరి ద్వారా మా ఊరి అభివృద్ధి కోసం ప్రతి నెలా పంపే సొమ్మును ఈ రమేష్ అనే దొంగ మా ఇంటి మీద పడి అంతా దోచుకుపోయాడండి. అందువల్ల నా దగ్గర డబ్బు లేక ఊరి అభివృద్ధి కుంటుపడిపోయిందండి. ఈ విషయం తమరికి విన్నవించడం నా విధి. ఆ పైన తమరి చిత్తం. దయచేసి మళ్ళీ ఇంకొంత డబ్బును మా ఊరికి సహాయం చేయండి దొరగారు.
అలా గ్రామాధికారి పథకం ప్రకారం పై అధికారిని కలిసి రమేష్ని దొంగగా చిత్రీకరించి లేనిపోని అబద్ధాలు చెప్పి అధికారిని రెచ్చగొట్టాడు. వెంటనే అధికారి తన మనుషులను పంపించి రమేష్ని బంధించి తీసుకువచ్చారు.
ఏరా దొంగ విధవ, నా ప్రాంతంలో ఉన్న గ్రామాల్లో పడి ప్రభుత్వాధికారుల వద్దనున్న ప్రభుత్వ సొమ్మును దోచుకుంటున్నావట. నీలాంటి దొంగలు నేను ఉపేక్షించను. అరే ఏకాంబరం, ఈ గజ దొంగను తీసుకుపోయి బతికుండగానే పూడ్చిపెట్టండిరా. వీడి చావు ఎంత భయంకరంగా ఉండాలంటే మళ్ళీ ఏ విధవ దొంగతనాలు చేయాలంటే భయపడే విధంగా ఉండాలి.
అలా పై అధికారి వెనుక ముందు ఆలోచించకుండా గ్రామాధికారి మాటలు నమ్మి అమాయకుడైన రమేష్ను భూమిలో పూడ్చిపెట్టించాడు. ఈ విషయం తెలుసుకున్న గ్రామస్తులు బోరున విలపించారు. ఇన్నాళ్ళు చేదు మార్గంలో వెళ్తున్న తమను మనుషులుగా తీర్చిదిద్దిన రమేష్ని కాపాడమంటూ దేవుడిని వేడుకున్నారు. అదే సమయంలో పై అధికారి తన మనుషులతో ఏదో మాట్లాడుతున్నాడు.
అరే కనకాంబరం, మనం ఆ దొంగ విధవని పూడ్చిపెట్టి 2 రోజులయ్యింది. ఈ పాటికి వాడు చచ్చిపోయి బొక్కలు బయటకు వచ్చుంటాయి. వెంటనే అక్కడ భూమిని తవ్వి వాడి శవాన్ని ఆ బొక్కలను తీసి ఇన్నాళ్ళు వీడిని వెనకేసుకొస్తున్న గ్రామస్తులకు కానుకగా పంపండి. అప్పుడే నా బుద్ధి తెచ్చుకొని దొంగతనాలు మానివేస్తారు.
వారు వెళ్లి పాతిపెట్టిన చోట తవ్వి ఆశ్చర్యపోయి భయంతో బిగుసుకుపోయారు. అక్కడ నేలలో రమేష్ చెక్కు చెదరకుండా నవ్వుతూ లేచి నిల్చున్నాడు. ఒక్కసారిగా భయంతో వాళ్ళంతా పారిపోయి అధికారితో జరిగింది చెప్పారు. అతడు కూడా ఆశ్చర్యపోయాడు. ఇంతలో రమేష్ నవ్వుకుంటూ అక్కడకు వచ్చాడు.
ఏమయ్యా, అసలు నువ్వు మనిషివేనా లేక మానవ రూపంలో ఉన్న మాంత్రికుడువా? మానవ మాత్రులు కొద్దిసేపు గాలి లేకపోతేనే తలడిల్లిపోతారు. అలాంటిది నిన్ను 2 రోజులు భూమిలో పాతి పెట్టినా ఎలా బతికి బయటకు వచ్చావయ్యా? నువ్వు నిజంగా మంత్రిగాడివే కదా, అబద్ధం ఆడమాకు. అవునండి, మీరన్నది నిజమే.
నా దగ్గర గొప్ప మంత్రం ఉంది. దాని పేరు మంచి మానవత్వం. నేను ఇంతవరకు జీవహింస చేయలేదు, ఒకరివ్వని వస్తువుని బలవంతంగా తీసుకోలేదు, తప్పుడు ప్రవర్తనకు దిగజారలేదు, ఎన్నడూ అబద్ధాలాడలేదు. నేను మత్తు కలిగించే పదార్థాలను తాగను. అయినా నేను సాటి వారిని ప్రేమిస్తాను, భూతదయ ఆచరిస్తాను, దానాలు చేస్తాను, సాటి వారిని ఆదుకుంటాను. ఇదే నా దగ్గర ఉన్న మంత్రం, ఇదే నా బలం అండి.
రమేష్ చెప్పింది విని అధికారి నివ్వెరబోయాడు. అంత మంచి మనిషిని శిక్షించానే అని బాధపడ్డాడు.
నాయన రమేష్, పక్కవాడు ఎటుపోతే నాకే, నేను మాత్రమే బాగుండాలి అనుకునే మనుషుల మధ్య బురదలో కమలంలా ఉన్న నిన్ను చూస్తుంటే నాకు చాలా ఆశ్చర్యం వేస్తుంది, ఆనందం వేస్తుంది. నేటి సమాజంలో నీలాంటి యువత అవసరం ఎంతో ఉంది నాయన. నేటి నుండి నేను కూడా నీ ఆశయ సాధనలో కొంచెమైనా పాలు పంచుకుంటాను. నన్ను కూడా నీలో చేర్చుకో రమేష్. బతికిన 4 రోజులు సాటివారికి కొంచెమైనా సహాయం చేశాను అన్న సంతృప్తితో జీవిస్తానయ్యా.
అలా అధికారి రమేష్ని మెచ్చుకుని నేటి సమాజంలో రమేష్ లాంటి యువత అవసరం ఎంతైనా ఉందని గ్రహించాడు. వెంటనే గ్రామాధికారిని బంధించి జరిగింది తెలుసుకుని అతడిని పదవిలో నుంచి తీసివేశాడు. రమేష్ని ఎంతో మెచ్చుకున్నాడు. అదే సమయంలో కొడుకు కోసం వెతుకుతున్న రాజయ్య దంపతులు రమేష్ని బంధించారని తెలిసి హుటాహుటిన అక్కడకు వచ్చారు. ఆస్తి కంటే అంతస్తు కంటే ఎంతో ఎత్తుకు ఎదిగిన కొడుకును చూసి మురిసిపోయారు. తర్వాత తమ ఆస్తి మొత్తం కొడుక్కి అప్పగించి గ్రామాల అభివృద్ధికి ఖర్చు పెట్టమని, సాటివారి కష్టాన్ని తుడవమని ఆశీర్వదించారు. మా ఛానల్లోని Stories అన్ని మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మీ విలువైన సమయాన్ని మా కోసం కేటాయించి మీ అందరి సపోర్టు మాకు ఇస్తున్నందుకు మీ అందరికీ ధన్యవాదాలండి. మరింత సపోర్ట్ చేసి మా ఛానల్ని ముందుకు తీసుకువెళ్ళండి.